అందరికీ నమస్కారం. నేను మీ ks prasad. పార్లమెంట్ హౌస్లో నిన్న మొన్న జరుగుతున్న పరిణామాలు కనుక మీరు ఆద్యంతం గమనించగలిగితే, నిజంగా రాజ్యాంగ నిర్మాతని భగవంతుడి కన్నా ఎక్కువగా గౌరవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో నేను కూడా ఒకడిని. దాన్ని ఏ ప్రాతిపదిక మీద గౌరవనీయులైన హోంమంత్రి గారు అమిత్ షా గారు అంబేద్కర్ గారి పేరు స్మరించకుండా దేవుడి పేరు ఏదైనా స్మరిస్తే పుణ్యం వస్తుందన్న కాన్సెప్ట్లో మాట్లాడినప్పుడు ఎంతమంది మనోభావాలు గాయపడి ఉంటాయో అన్నది ఒక ప్రాథమిక అవగాహన కూడా లేకుండా ఆయన ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ఆ విధంగా మాట్లాడడం ఎంతవరకు యాక్సెప్టబుల్? దానికి తగ్గట్టు ఏదో చిన్నపిల్లల గలాబా టైప్లో నిన్న రాహుల్ గాంధీ గారు ఆ సారంగి అనే ఎంపీ గారిని తోసేశారు, ఆయనకి గాయమైంది. ఒక పక్క ఆయన కూడా చాలా డిఫరెంట్ వేలో నాకు రాహుల్ గాంధీ నన్ను తోసాడా లేదా అన్న కోణంలో కూడా ఆయన ఎక్స్ప్రెస్ చేయట్లేదు. దానికి ఓ రాజ్నాథ్ సింగ్ గారు మొత్తం ఉన్న వాళ్ళందరూ బీజేపీ అతిరథ మహారథులు అందరూ వెళ్ళి ఆయన పరామర్శించడం, అదేదో పెద్ద సంఘీభావాలు ప్రకటించడం చూస్తే నాకు తెలిసి ఆయన ఎవరైనా ఖద్దరు డ్రెస్సులు అవన్నీ వేసుకుందారా, ఎక్కడైనా రక్తం సోకి ఎక్కడైనా బట్టల మీద పడిందేమో అని చూస్తే మొత్తం కవర్ చేసి తీసుకొచ్చారు. సో ఇవన్నీ చూస్తుంటే అసలు విషయాల కన్నా అనవసరమైన విషయాలు ఎక్కువ చర్చనీయాంశాలు చేసే కార్యక్రమానికి తెరలేపుతూ, నేను ఈవెన్ పార్లమెంట్ సెక్షన్స్ కూడా ఆద్యంతం గమనిస్తే లేని వ్యక్తుల ప్రస్తావన తేవడం ఎంతవరకు సమంజసం అంటే, నాకు తెలిసి ఎంతసేపు ఆ నెహ్రూ గారి మీద అలో లక్ష్మణ అని ఆడడం తప్ప ఇంకో కార్యక్రమం కనబట్టలేదు నాకు. రాజ్యాంగ నిర్మాత ఓ మహనీయుడికి మనం అందరం ఇస్తున్న గౌరవాన్ని కూడా వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఏమనంటే అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చారా లేకపోతే ఆయన్ని మీరే కాంగ్రెస్ ఓడగొట్టారా అన్నప్పుడు ప్రత్యక్ష రాజకీయాలు వేరు. ఒక రాజకీయ క్షేత్రంలో కాకుండా ఆయన దేశాని కోసం రాజ్యాంగ నిర్మాత అనే కాన్సెప్ట్లో ఆయన చూడడం వేరు. ఈ రెండు టూ కాంట్రడిక్షన్స్. ఇప్పుడు ఆ మాటకు వస్తే మీరు ఇవాళ అద్వానీ గారిని ఇంట్లో కూర్చోబెట్టిన ఉదంతం అందరికీ తెలిసిన విషయమే. ఏం సముచిత స్థానాలు ఇచ్చేశారని మీరు మాట్లాడుతున్నారు. సో ఇవన్నీ గమనిస్తున్నారు ప్రజలు. తర్వాత ఇది జరుగుతున్న దానికి ఈ విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేసి ఏదో కాలక్షేపం కార్యక్రమానికి తెరలేపితే తెరలేపండి, ఏం పర్లే. కానీ ఎప్పుడైతే సమాధానం ధీటుగా వస్తుంది అన్న దగ్గర మీ దగ్గర ఎప్పుడైతే దాని మీద చర్చను ముందుకు తీసుకెళ్ళలేకుండా పక్కదారి పట్టించే కార్యక్రమానికి ఎక్కువ ఫోకస్ చేస్తుంటే నాకైతే ఏం చెప్పాలో అర్థం కాలే. అలాగే నిన్న ఇవాళ జరిగిన పరిణామం ఒకటి గమనించగలిగితే, వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్న దానిలో జమిలీ ఎలక్షన్స్ అన్న కాన్సెప్ట్ మీరు ఎప్పుడైతే తెరల మీద తీసుకొచ్చారో అది వాళ్ళ రాజ్యసభలో ఒక పన్నెండు మంది ఎంపీలతో ఒక జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీ అన్నది రిఫర్ చేయడం, దాంట్లో జేపీసీకి శ్రీ ఘనశ్యామ్ తివారీ, శ్రీ భువనేశ్వర్ కలిత, కె లక్ష్మణ్, కవితా పటిదార్, సంజయ్ కుమార్ ఝా, రణదీప్ సింగ్ సుర్జీవాలా, Mukul Balakrishna వా Wasnik, Saket Gokhale, P Wilson, Sanjay Singh, Manas Raj Rajan Mangaraj, V Vijayasai Reddy. Andhra Pradesh నుంచి ఒక ప్రాతినిధ్యం. సో ఎవరైతే సంఘీభావాలు ప్రకటించిన వాళ్ళని ఇదన్నీ కాకుండా రాజ్యసభ ఇవాళ డిసెంబర్ ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఫోర్న ఈ Shri Arjun Ram Meghwal to move the following motion అన్న దగ్గర ఇవాళ జేపీసీని కాన్స్టిట్యూట్ చేయబడింది. ఈ జాయింట్ పార్లమెంటరీ కమిటీ దీని యొక్క సాధక బాధకాల మీద చర్చించి ఒక అవుట్కమ్ ఇచ్చిన తర్వాత అది రాజ్యసభలో బిల్లు ప్రవేశపెట్టబడుతుంది. సో ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్కి సంబంధించిన జమిలీకి సంబంధించిన బిల్లు రాజ్యసభకు రా ముందు జేపీసీకి రిఫర్ చేయబడడం. ఎందుకంటే రెండు వందల తొంభై మూడు మందిని యాంటిసిపేట్ చేసిన దగ్గర ఇరవై మంది గైర్హాజరుతో ఇరవై మంది తగ్గి రెండు వందల డెబ్బై మూడుకి కన్ఫైన్ అయిన బీజేపీకి జేపీసీకి రిఫర్ చేయడం. ఇవాళ అపోజిషన్ బెంచెస్ కూడా చాలా స్ట్రెంథన్గా స్ట్రాంగ్గా ఉన్న దగ్గర జమిలీ వద్దని వాదించే వాళ్ళ యొక్క గళాలు కూడా చాలా గట్టిగా ఉన్న కారణంగా ఈ దీని అవుట్కమ్, జేపీసీ అవుట్కమ్ ఎలా ఉంటుందన్నది రాబోయే రోజుల్లో నిర్ణయించబడుతుంది. అలా మనం దేశ రాజకీయాల నుంచి రాష్ట్ర రాజకీయాలకు వస్తే, నిన్న ఈ తెలంగాణలో ఎప్పుడైతే ఈ ఫార్ములా వన్ రేస్తో ఈక్వలెంట్గా ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించిన ఎలక్ట్రికల్ కార్స్ యొక్క అబ్దు ఎప్పుడైతే దీన్ని పోలీస్ కేసు కింద ఎఫ్ఐఆర్ నమోదు చేయబడిందో దాని పర్యవసానాల్లో నిన్న సాయంత్రం అంటే ఈవినింగ్ అరౌండ్ సెవెన్ ఎయిట్ ఓ క్లాక్కి కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టడం. కేటీఆర్ గారు ప్రెస్ మీట్లో ఆద్యంతం దాని యొక్క ఇహపరాల్ని ఒక నెల్సన్ కమిటీ అన్నది ఎప్పుడైతే దాని మీద ఒక రిపోర్ట్ ఇస్తూ దగ్గర దగ్గర ఏడు వందల ఎనిమిది వందల యాభై కోట్ల యొక్క పెట్టుబడులకి ఒక స్వర్గధామంగా అవ్వబోతున్న తెలంగాణ అన్న కోణంలో ఆయన విశ్లే విపులీకరించి విశ్లేషిస్తున్న దగ్గర ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అసెంబ్లీలోనే చర్చనీయాంశం కావాలని, దీని మీద అసెంబ్లీ వేదికగా ప్రజలకు అందరికీ తెలుస్తుంది చర్చనీయాంశం చేద్దామన్న కేటీఆర్ గారి వాదంతో ఎంతవరకు ఇవాళ అసెంబ్లీ సెక్షన్స్లో ఏకీభవించబడుతుందో చూడాలి. రెండోది ఏంటంటే ఈ పోలీస్ ఇన్వెస్టిగేషన్ అథారిటీస్తో ఏసీబీ కేసు పెట్టారు దాని మీద యాంటీ కరప్షన్ బోర్డు. సో సంబంధిత అధికారులు ఇద్దరిని, దానకిషోర్ గారిని, కేటీఆర్ గారిని, ఇంకో రెడ్డి గారిని, మొత్తం ముగ్గురిని విశ్లేషించిన తర్వాత దాని అవుట్కమ్ ఏ విధంగా వాళ్ళ మీద ఛార్జ్షీట్లు కేసులు ఏ విధంగా పెట్టబడ్డాయో వీటి అవుట్కమ్ మీద ఖచ్చితంగా రేపెల్లుండిలో దాని మీద ఒక సుస్పష్టం వస్తుంది. ఎందుకంటే it leads to K T R arrest అన్న దాకా వస్తుంది. ఈ సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ మాడ్యూల్లో దీని రెవెన్యూ లాసెస్ని కానీ రెవెన్యూ ఇవి కానీ ఎలా ఫిక్స్ చేయొచ్చు అన్న దగ్గర నలభై కోట్లు ధనం క్యాబినెట్ మీటింగ్ కానీ in the same scenario concern approvals లేవు అన్న దగ్గర నిన్న ఆయన ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్లో దీనికి చైర్మన్ మున్సిపల్ చైర్మన్ కింద ముఖ్యమంత్రి గారు ఉంటారు, దీనికి నెక్స్ట్ మినిస్టర్ కూడా కేటీఆర్ గారు కాబట్టి దీనికి క్యాబినెట్ అప్రూవల్ అక్కర్లేదు అన్న కోణంలో కేటీఆర్ గారి ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఇది ఎంతవరకు దీన్ని లీడ్ అవుతుంది అన్నది రేపు చూడాలి. దీని పర్యవసానాల్లో ఆయన ఏమైనా ఎలక్షన్స్ కన్నా అరెస్టుల దాకా లీడ్ అవుతే గవర్నర్ పెర్మిషన్ ఆల్రెడీ ఉందని కూడా చెప్తున్నారు. గవర్నర్ పెర్మిషన్తో అరెస్ట్ అవుతుందా, పెర్మిషన్ లేకుండా అరెస్ట్ అవుతుందా, చూడాలి. సో ఇదే విధంగా నిన్న ఆంధ్రప్రదేశ్లో కూడా నిన్న క్యాబినెట్ మీటింగ్ ఒకటి అడ్రస్ అయింది. క్యాబినెట్ మీటింగ్ సారాంశంలో మీరు గమనించుకోగలిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ఒప్పందాలు జరిగాయి. ఏది ఏది amaravati నిర్మాణానికి ఆరు వేల ఏడు వందల యాభై కోట్లు కేంద్ర ప్రభుత్వం అంటే వరల్డ్ బ్యాంక్ దగ్గర నుంచి లోన్ తీసుకునే వెసులుబాటుకి, and in the same scenario Japan bank and Mercantile Bank దగ్గర నుంచి మొత్తం ఓవరాల్గా పదిహేడు వేల కోట్లు సిఆర్డిఏ అప్రూవల్లో దాన్ని amaravati బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ కోసం అప్పులు తీసుకోవడానికి క్యాబినెట్ ఆమోదం. అలాగే ఎయిమ్స్కి ఇంకొక పది ఎకరాలు విస్తీర్ణం పెంచుకోవడానికి వాళ్ళకి వెసులుబాటు క్యాబినెట్ ఆమోదం. అలాగే ఈ ఎప్పుడైతే ఈ మున్సిపల్ సంబంధించిన దాంట్లో ఆద్యంతం గమనించగలిగితే ఈ జాయినింగ్స్ ఎక్కువైపోయి వీళ్ళందరూ మేయర్లు మార్పులు ఇవన్నీ చూస్తున్న దగ్గర మున్సిపల్ చట్టాన్ని సవరణకు కూడా వెసులుబాటు తీసుకున్న దగ్గర కొంచెం జాప్యం వెసులుబాటు అవుతుంది. ఓవరాల్గా ఈ కార్యక్రమానికి మీరు నేను క్యాబినెట్ మీటింగ్లో అరవై ఏడు వేల రెండు వందల ముప్పై ఏడు కోట్లు ఇప్పటిదాకా చేసిన అప్పు అండ్ ఈ ఇంకో పదిహేడు వేల కోట్లు అంటే దగ్గర దగ్గర ఎనభై ఐదు వేల కోట్లు ఇంకా ఆరు నెలల పరిధి లోపునే ఎంత అప్పులు చేయడానికి ఎంత అప్పులు చేసిన రాష్ట్రం కింద దాన్ని అభివర్ణిస్తున్నప్పుడు దీనికన్నా ముందు జరిగిన పరిణామాలు ఒకసారి గమనించుకోగలిగితే ఇదే చంద్రబాబు నాయుడు గారు చాలా క్రిస్టల్ క్లియర్గా నేను సంపద సృష్టిస్తానని చెప్పిన వ్యక్తి ఇవాళ మీరు amaravati రాజ్యం సామ్రాజ్యం అలాగే amaravati రాజధాని నిర్మాణం కింద నేను అభివర్ణించే క్రమంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా Singapore consortium it is a self sustained project అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ తదనంతర ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ సింగపూర్ కన్సార్టిజాన్ని రద్దు చేసుకోవడం, amaravati పట్ల వివక్ష అన్న దగ్గర నేను రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఒకటి, పోలవరం రివర్స్ టెండరింగ్ దగ్గర ఏడు వందల ఎనభై ఏడు కోట్లంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం తగ్గించిన తర్వాత ఒక కాంట్రాక్టర్ వచ్చి పనిచేయడానికి వెసులుబాటు తీసుకున్న దగ్గర అదే మేఘా కృష్ణారెడ్డి గారు. The same scenario నిన్న మొన్న నారాయణ గారిని మీరు ఆద్యంతం గమనించగలిగితే ఈ amaravati నిర్మాణాలకి కొత్త టెండర్ల పిలుపు, వాటికి గత ఎక్స్పెన్సెస్కి డబుల్ the expenses అవుతూ కనబడుతుంది. మూడో పాయింట్ ఇక్కడ ఈ ఇంత అపార అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ సింగపూర్ కన్సల్టేషన్ టైప్లో ఏదో మలేషియాతో కానీ లేదా దుబాయ్తో కానీ లేదా ఇంకేదైనా పాశ్చాత్య దేశంతో ఒప్పందాలతో దాని డెవలప్మెంట్ మాడ్యూల్కి రూపాయి ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్ ఖజానా నుంచి లేకుండా చేస్తే ఆయన అనుభవం రంగరించి చేస్తున్నారని చూసే కోణం ఉంటుంది. But whereas it comes to ఉన్న బర్డెన్కి ఎక్స్ట్రా బర్డెన్ ఇంకొక పదిహేడు వేల కోట్లు అప్పు చేస్తూ సెంట్రిక్గా ఒకే దగ్గర ఇప్పుడు చూడాలంటే హైకోర్టుకి ఇంకో కొత్త భవనం వస్తుంది. బెంచ్ ఆల్రెడీ కర్నూలులో కాన్స్టిట్యూట్ చేస్తున్నారు. కర్నూలు బెంచ్ కాన్స్టిట్యూట్ చేయడానికి అక్కడ భవనానికి అప్పు తీసుకుని కడుతున్నాం అన్నదానికి జస్టిఫికేషన్ ఉంటుంది. But when it comes to same as Amaravati అన్న స్టోరీ దగ్గర ఆల్రెడీ హైకోర్టు ఫంక్షనింగ్లో ఉంది, ఆల్రెడీ అసెంబ్లీ ఫంక్షనింగ్లో ఉంది, గౌరవ సభలు అక్కడే జరుగుతున్నాయి, అలాగే సెక్రటరియట్ ఎంప్లాయీస్ అక్కడ పనిచేస్తున్నారు. సో ఈ మూడింటికి వినూత్నంగా ఐకానిక్ టవర్స్ కట్టి అక్కడ ఏం చేస్తున్నాం? మహా అయితే ఇంకొక ఈజీ చైర్స్, రిక్లైనింగ్ చైర్స్ మీలాంటి వాళ్ళకి ఉపయోగపడ్డది తప్ప సామాన్య ప్రజలకి ఇంత అప్పు, ఆల్రెడీ మీరు చెప్తున్న పద్నాలుగు లక్షల కోట్ల అప్పుల భారంతో జ శ్రీలంక అయిపోయింది, జింబాబ్వే అయిపోయింది అన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంకొక పెనుభారంగా ఈ పదిహేడు వేల కోట్లు ఇంకొక అడిషనల్ యాడ్జెక్టివ్ కింద ఇస్తూ ఆల్రెడీ ఈ ఆరు నెలల టెన్యూర్లో అరవై ఏడు వేల ఏడు రెండు వందల ముప్పై ఏడు కోట్లు ఆల్రెడీ అప్పు చేసిన ఈ ప్రభుత్వంలో at least ongoing projects like Amma Vodi పథకానికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాను దగ్గర ఈ విధంగా వెచ్చించబడింది ఈ ఆరు నెలల టెన్యూర్లో అన్నదానికి ఒక్క ఉదాహరణ కూడా లేకుండా మీరు ఇచ్చిన ఆరు బులెటిన్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో సంక్షేమ పథకాలన్నీ అందిస్తామన్న దగ్గర వాటి మీద కూడా కార్యాచరణ కనిపించకుండా మూడున్నర లక్షల మంది పైచిలుక ఈ పెన్షన్ల తొలగుబాటు మీద ఇంకా తాత్సారం జరుగుతుంది. రేపు ఒకటో తారీఖు వస్తేనే కానీ దాని మీద క్లారిటీ లేని ఒక ఇది జరుగుతున్నప్పుడు ఓవరాల్గా ఈ అరవై ఏడు వేల రెండు వందల ఎనభై కోట్ల యొక్క అప్పు యొక్క ఎక్స్పెన్సెస్ ఏ విధంగా జస్టిఫై అన్న దగ్గర నాకైతే ఏ విధంగానూ కనబట్టలేదు. ఎందుకంటే అట్లీస్ట్ గత బిల్లులు ఏమైనా చెల్లించారా చూస్తే అప్పుడెప్పుడు నీరు చెట్టు కార్యక్రమానికి మొదట్లోనే పునాదులు వేసుకుంటూ తీర్చుకుంటూ రావడం ఇలాంటివన్నీ కనబడుతున్నాయి తప్ప, అంటే సొంత పరిరక్షణే తప్ప ఇంకేం కనబట్టలేదు దాంట్లో. సో పైపెచ్చు పెనుభారం కింద అప్పుల భారాన్ని మోయలేని నిస్సహాయ స్థితిలో ఉన్న ఆంధ్రప్రదేశ్కి ఇంకొక కొనుక్కునక్క మీద తాటి పండ్లకి ఇంకో పదిహేడు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వ ఆధీన సంస్థల నుంచి తీసుకొచ్చి వరల్డ్ బ్యాంకుల నుంచి సహకరించుకుని ఇది చూసుకుంటే కూడా మీకు పదిహేను వేల కోట్ల గ్రాంట్లో గతంలో మీరు ధర్మ పోరాట దీక్షలను ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటే ఎన్నాళ్ళు ముక్కుతూ ములుగుతో కాకుండా శాశ్వత ప్రయోజనాలు ఆశించి రాష్ట్ర ప్రయోజనాలు పరిగెట్టించడానికి మీరు ఎన్నాళ్ళు కలిసి ఉంటారో కూడా తెలియని స్థితిలో ఈ ఆరు వేల రెండు వందల యాభై కోట్లు ఏవైతే మనకి వరల్డ్ బ్యాంక్ త్రూగా వచ్చినవి భవిష్యత్తుకి ఎలా ఉపయోగపడతాయి అన్న దగ్గర నాకైతే క్లారిటీ కనబట్టలేదు. ఎందుకంటే సడన్గా మీకు వాళ్ళకి ఏమైనా టర్మ్స్ ఏమైనా మిస్లీడ్ అయితే అండ్ ఈ అష్యూరెన్సెస్ గతంలో, ఎందుకంటే రాజ్యసభ పార్లమెంట్ సాక్షిగా ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఇచ్చిన ప్రామిసెస్కి ఈ పదేళ్ళు బట్టి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వివక్షకు గురవుతున్న నేపథ్యంలో ఏ విధంగా దాన్ని జస్టిఫై చేస్తారన్న దగ్గర మీ దగ్గర ఏమైనా కార్యాచరణ ఉంటే ప్రజలకు అట్లీస్ట్ తెలియజేయవలసిన బాధ్యత ఉంటుంది. అలాగే సింగపూర్ కన్సల్టేషన్తో సెల్ఫ్ సస్టైన్డ్ ప్రాజెక్ట్ కింద అభివర్ణించబడిన అమరావతికి కూడా రాష్ట్ర ప్రజల నెత్తి మీద పదిహేడు వేల కోట్ల పెనుభారం పెడుతున్న ఉదంతాన్ని కూడా పరిగణనలోకి తీసుకుంటే ఏ విధంగా దానికి ప్రజలకి న్యాయం చేకూరుతుందో నాకైతే అర్థం కావట్లేదు. పైపచ్చి ఇక్కడ ఐకానిక్ టవర్స్తో కన్నా ఓ సీడ్ క్యాపిటల్ రోడ్డుకి ఇంత డబ్బులు వెచ్చించబోతున్నాం, లేదంటే ఆ ఇబ్రహీంపట్నం దగ్గర నుంచి వేసిన కొత్త ఫ్లైఓవర్కి ఏదైతే ఉందో బ్రిడ్జ్ కట్టిన దానికి కృష్ణానది మీద దానికి ఇంకొంచెం డబ్బులు ఇన్వెస్ట్ చేయడానికి రాష్ట్ర ప్రాజెక్ట్ కింద దాన్ని అభివర్ణించుకుంటూ ఈ విధంగా చేస్తున్నాం ఉన్నదైతే నాకు తెలిసి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి కనబడుతుంటుంది. బట్ ఎగ్జిస్టింగ్ ఉన్న స్ట్రగుల్కి తోడు ఇంకొంచెం ఐకానిక్ టవర్స్ దానికి ఏమైనా ఫేస్ వాల్యూ అప్లిఫ్ట్మెంట్ కోసం చేస్తుంది తప్ప ఉన్న దాంట్లోంచి కొత్త వినూత్న ఆవిష్కరణలు ఏమీ అక్కడ జరగట్లేదు. ఉదాహరణకి ఇప్పుడు హైదరాబాద్ నాటి IT రంగం అభివృద్ధి చెందడానికి ఆ రోజు ఐటీకి మీరు కట్టిన హైటెక్ సిటీ లాంటిదైతే ఒక ఐకానిక్ టవర్ కింద దాన్ని అభివర్ణిస్తూ తదనంతరం సెంట్రిక్గా జరిగిన డెవలప్మెంట్ మాడ్యూల్ని ఈజీగా చూడొచ్చు.
Because that's a win win situation for most of the software companies. But where it comes to ఆంధ్రప్రదేశ్లో మీరు ఐకానిక్ టవర్స్ టువర్డ్స్ ఆల్రెడీ existing జడ్జిలు కొత్త ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది హైకోర్టు పరంగా. అలాగే సెక్రటరీ ఎంప్లాయీస్ కోసం వినూత్న టవర్స్ కడితే కొత్త ఎంప్లాయ్మెంట్ క్రియేట్ కావట్లేదు. మీకోసం ఆధునిక సౌకర్యాలతో కన్స్ట్రక్ట్ చేయబోతున్న అసెంబ్లీ కూడా మాకైతే దానివల్ల ఏం ఉపయోగం ఉండట్లేదు. ఎందుకంటే మీరు కాస్త రిలాక్సింగ్గా డిస్కషన్స్ చేసుకోవడానికి తప్ప ఆల్రెడీ అపోజిషన్ లేని నిస్సహాయ స్థితిలో ఉన్న ఈ రాష్ట్రానికి రూలింగ్ గవర్నమెంట్ కోసమే మీరు వినూత్నంగా దానికి కావాల్సిన అడ్వాంటేజెస్ క్రియేట్ చేసుకుంటూ ముందుకెళ్తానంటే it's your call. For end of the day రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు, ప్రజల యొక్క సంక్షేమం, దానికి పెద్దపీటేసి సంపద సృష్టిస్తాం నాకున్న పద్నాలుగు సంవత్సరాల అపార అనుభవం అన్న చంద్రబాబు గారి యొక్క మాటలకి ఇవాళ చేతలకి ఎక్కడికి ఎక్కడికి పొంతం లేవని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఈ రీసెంట్ పాస్ట్లో అప్పుల ఊబిలో నెట్టబడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కింద అభివర్ణించుకుంటూ మన బడ్జెట్ సమావేశాల తదనంతరం కూడా మీరు మాట్లాడుతున్న మాటలకి యాడెడ్ యాడ్జెక్టివ్స్ లాగా ఇంకో దగ్గర దగ్గర ఎనభై నాలుగు వేల కోట్ల పైచిలకు అప్పులే కనబడుతున్నాయి తప్ప సెంట్రిక్గా సంపద సృష్టి పట్ల, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ పట్ల ఎక్కడ కొత్తతనం ఏమీ కనబడట్లేదు. Other than that nothing of that's what. In the in the same scenario ఇవాళ ఇంకొక డెవలప్మెంట్ ఒకటి చూస్తే నేను ఇచ్చిన గౌరవ సుప్రీంకోర్టు పాతిక వేల రూపాయలు పద్నాలుగు మందికి ఇప్పటంకి వేసిన పెనాల్టీ క్లాస్ కనుక చూసుకోగలిగితే నేను ఒక విషయం చర్చించదలుచుకున్నాను. ఆనాటి ఇప్పటం సభ, ఇప్పుడైతే పొత్తులో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు కానీ ఎన్డీఏ కూటమిలో, అప్పుడైతే ఇండిపెండెంట్ ఎంటిటీతో ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటి, ఒక పార్టీ ఆవిర్భావ సభలో ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి యాభై లక్షల రూపాయలు ఆ రోజు ఇప్పటం గ్రామంకి ఇస్తే అది మంగళగిరి మున్సిపాలిటీకి ఇచ్చారా లేకపోతే పంచాయతీకి ఇచ్చారా గ్రామంకి ఇచ్చారా అర్థం కాని ఒక అంబిగ్యూటీ నుంచి లీడ్ అవుతున్న తరుణంలో ఆనాడు ఆ బోగోని పేపర్లు రాసిన వార్తలు తెలుగుదేశం అండ్ జనసేన కార్యకర్తల్ని ఏ విధంగా ఇబ్బందులకు గురి చేస్తూ బిల్డింగులు కూల్చేశారన్న మాట దగ్గర ఇవాళ నాకు తెలిసి ఏ ప్రభుత్వం అయినా సరే కస్టోడియన్స్ ఫర్ పబ్లిక్ అసెట్స్ అంటారు. రోడ్లు అక్రమంగా నిర్మించబడిన దగ్గర ఏదైనా ఉంటే దాన్ని నిలువరించడానికి ప్రభుత్వం నిర్ణయాలు ఉంటాయి. సో ఈ మాటకు వస్తే ఆ రోజు కూడా గౌరవ హైకోర్టు ఒక one lakh penalty clause impose చేసింది. ఇవాళ ఇదే government twenty five thousand supreme court కూడా పెనాల్టీ క్లాస్ ఇంపోజ్ చేసింది. పైపచ్చి ఆ కేసు కొట్టేసి అవతల విసిరేసింది, ఏ విధంగా ప్రభుత్వ పరంగా తప్పు లేదని. బట్ ఆనాటి ప్రొవకేషన్స్ ఏంటి, నోటీసులు ఇచ్చినా నోటీసులు ఇవ్వలేదని, అక్రమంగా నిర్మించబడిన కాంపౌండ్ వాళ్ళు మెట్లు తొలగించడానికి ప్రభుత్వం నిర్ణయం అని చెప్పినా సరే ఇల్లులు కూల్చారని చెప్పి ప్రజలను పక్కదోవ పెట్టిస్తూ ఆ రోజు సంబంధిత పోలీస్ అధికారులు కూడా నియంత్రిస్తున్న విచక్షణారాహిత్యంగా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు భావావేశానికి గురవుతూ రక్తం చిందిస్తూ రక్తం ఎగరాలి కొట్టినా చంపినా అనుకుని వెళ్తున్నప్పుడు సంయమనం పాటిస్తూ ఆ పోలీసు ఉన్నతాధికారి ఆగండి సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పినా వినకుండా విచక్షణారాహిత్యంగా ప్రవర్తించిన దానికి it is nothing but a provocation. ఆ రోజు వ్యాన్ ఎక్కి కూడా కూర్చుని వెళ్ళారు కదా కారులోను, అలాగే ఇవాళ కారు ఎక్కి వెళ్తారో బస్సు ఎక్కి వెళ్తారో దేంట్లో వెళ్తారో చెప్పి ఆ పాతిక వేల పెనాల్టీ ఏ విధంగా ఇస్తారో ఒకసారి చెప్పమనండి ఒకసారి. ఎందుకంటే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని ప్రతిదీ తప్పుపట్టే క్రమంలో విచక్షణ రాహిత్యంగా చేసిన ఒక చర్య కింద దాన్ని అభివర్ణిస్తూ ప్రొవకేషన్. ఇవాళ లకృష్ణ గారి సినిమా డైలాగ్ ఒకటి ఉంది, రెచ్చిపోతే చచ్చిపోతారని. అలాగా ఈ విధంగా మీరు రెచ్చగొట్టిన పాపానికి వాళ్ళందరికీ పెనాల్టీ క్లాసులు ఇంపోజ్ అయితే, గౌరవ సుప్రీంకోర్టు దగ్గర కూడా పరిరక్షణ లేనప్పుడు మీరు ఆధునిక సనాతనవాదిగా ఆవిష్కరించబడిన మీరు ఎదురెళ్ళి సుప్రీంకోర్టు మెట్లు కడుగుతారా, లేకపోతే సుప్రీంకోర్టు తీర్పుని ఛాలెంజ్ చేస్తారా? ఎందుకంటే ఆ రోజు మీకు ప్రభుత్వం మీద గౌరవం లేకుండా మీరు మాట్లాడిన మాటలు ఏంటంటే లా అండ్ ఆర్డర్ గురించి నాకు చెప్తారు. ఆ వీడియో మీకు ఇస్తాను సార్, వెనకాల ప్లే చేయండి ఒకసారి. ఎందుకంటే విచక్షణ రాహిత్యంగా మీరు మాట్లాడిన మాటలు ఆనాడు ఉన్నతాధికారి ఆయన విచక్షణ కోల్పోయి ఉంటే ఏమైందో ఒకసారి ఆలోచించండి. ప్రొవకేషన్ లీడ్స్ టు రకస్ అన్నట్టు ఈనాటి ఆరు నెలల మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వ పరంగా కనీసం కేసు కూడా కొట్టించలేకుండా తిరిగి పెనాల్టీ క్లాజ్ ఇంపోజ్ చేస్తున్నారంటేనే వ్యవస్థ మీద ఎవరికి గౌరవం ఉందో, ఎవరెవరు ఏ విధంగా ప్రవర్తించారో ఒకసారి గమనించుకోగలిగితే, అవకాశం వచ్చరికలే వాళ్ళ తెల్ల షర్ట్ వేసుకుని కళ్ళజోడు పెట్టుకుని మీరు సత్సంగలా మాట్లాడుతుంటే దాని విభిన్నమైన కోణాల్లోంచి ఆవిష్కృతమవుతున్న అంశాలతో ప్రజా సమస్యలకి సొల్యూషన్స్ బదులు గోరుతో పోయేది గొడ్డల దాకా తీసుకొచ్చి తలకాయ నొప్పి కార్యక్రమాలకే తెరలేపితే, ఎందుకంటే పేపర్లు చదువుకున్న వార్తలతో ప్రభావితం అయితే అలాగే ఉంటుంది. ఓవరాల్గా ఒక ఇష్యూని డైవర్ట్ చేయడానికి పేపర్ వాడు రాసిన రాతలకి యాజ్ if అది జనసేన తెలుగుదేశం వాళ్ళకి ఉపద్రవం వచ్చిందన్న కారణంగా జనసేన వాళ్ళకి ఎక్కువ ప్రభావం అయిందని చెప్పి మీరు ప్రొవకేషన్కి లోనవడం వలన ఇవాళ వచ్చిన ఉపద్రవం ఇది గమనించుకోండి. దీనికి మెట్లు కడుగుతామనో లేకపోతే సుప్రీంకోర్టుని ఛాలెంజ్ చేస్తామనో ప్రజలకి వ్యవస్థల మీద ఉన్న గౌరవాన్ని పోగొట్టే కార్యక్రమానికి దయించి తెరలేపకండి. ఇక మీదటైనా సరే సంయమనం విచక్షణ కోల్పోకుండా సంయమనం పాటిస్తూ, మనం చూడండి సీజ్ the ship అన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం నేను చెప్తాను ఏమవుతుందో నేను చూసుకుంటాను అన్నారు. ఏమైంది ఇవాళ? ఇదే కేంద్ర ప్రభుత్వం ఆఫ్రికన్ దేశాలతో ఉన్న ఒప్పందాలని మనం డివీట్ చేయలేం, don't involve in this sort of activities అన్నట్టుగా ఇండైరెక్ట్గా చేతావని ఇస్తూ ఆ షిప్కి లైన్ క్లియర్ చేసి పంపించిన ఉదంతం చూసుకుంటే where you are the same జనరల్ ఇవాళ కూడా గౌరవ హైకోర్టు ఇచ్చిన దానికి సనాతన ధర్మ పరిరక్షకుడుగా మెట్లు కడుగుతుంది దాన్ని సొల్యూషన్ ఇస్తానని చెప్తే అది ఎంతవరకు సముచితంగా సముచితంగా ఉంటుందో మీ విచక్షణకు వదులుతూ, దీని మీద ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క రక్షణ కోసం ఉన్న ప్రజాప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాల్ని ఏదో కమ్యూనిస్ట్ పార్టీలాగా ప్రతిసారి నిలదో నిలువరిస్తాం నిలదీస్తాం అన్న దగ్గర వాళ్ళ ప్రజాస్వామ్య హితంగా చేపట్టి ఆనాటి నాకు తెలిసిన ఉద్యమాల్లో పెట్రోల్ ధరలు పెంచారంటే సాయంత్రంకి ఉద్యమం చేసిన దానికి పావలా అర్ధ తగ్గిన ఉదంతాలు చూసాం. కానీ తిరిగి ప్రజలు నెత్తిన పెనుభారాలు పడి ఇవాళ పాతికేసి వేలు లక్షేసి రూపాయలు పెనాల్టీలు కట్టిన మొదటి ఉదంతం ఇదే చూస్తున్నాను నేను. అంచేత గమనించుకుని సంయమనం విచక్షణ కోల్పోకుండా ప్రజాస్వామ్య హితమును కోరినే ఒక ప్రజాస్వామ్యవాదిగా మాట్లాడుతున్న తరుణంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఆరంభించిన ప్రాంతీయ పార్టీలుగా ఉన్న దగ్గర ప్రజాస్వామ్య విలువలు పరిరక్షించవలసిన బాధ్యత మీ మీద ఉంటుంది. ఎందుకంటే ప్రజా తీర్పులు అవి. గతంలో మొదటిసారి తెలుగుదేశం కూటమికి ప్రభుత్వం ఇచ్చిన ప్రజలు ఇచ్చిన తీర్పు, తదనంతరం వైఎస్ఆర్సీపీకి ప్రజలు ఇచ్చిన తీర్పు, ఇప్పుడు మళ్ళీ మీ కూటమికి ప్రజలు ఇచ్చిన తీర్పు. ప్రభుత్వ నిర్ణయాలను ప్రశ్నించే ముందు ఇహపరాల్ని స్థితిగతుల్ని ఆలోచించి విచక్షణ రాహిత్యంగా ప్రవర్తిస్తే వచ్చే ఉపద్రవాల్ని పరిగణలోకి తీసుకోమని విన్నపం. ఇప్పుడు గతంలో నాకు తెలిసి రేపు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేకి గత ప్రభుత్వంలో రెండుసార్లు రెండు సంవత్సరాలు బట్టి ట్యాబ్లు ఇచ్చారు పిల్లలకి.
ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు గెలవలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి బర్త్డే ఏప్రిల్లో ఉంటుంది. సో ఏప్రిల్లో ఉన్న బర్త్డేకి అట్లీస్ట్ ఆనాటి పిల్లలకైనా సరే ట్యాబ్ ఇచ్చే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం తెరలేపుతుందా లేదా ఒకసారి చూసుకోగలిగితే, అట్లీస్ట్ రేపు ట్యాబ్లు ఇస్తే మరీ సంతోషం. రేపు ఒకవేళ ఇవ్వలేదంటే ఏప్రిల్లో చంద్రబాబు నాయుడు గారి బర్త్డే ఉంటుంది నాకు తెలిసి. ఏప్రిల్లో అయినా పిల్లలకి కొత్త అకాడమిక్ ఇయర్కి ట్యాబ్లు ఇస్తారా లేదా కూడా ప్రజలకి ఒక్కసారి చెప్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే you have done lot of promises versus what sort of executions are taking place అన్న దగ్గర ఇవాళ ఆన్గోయింగ్ థింగ్స్ కింద లాస్ట్ టూ త్రీ ఇయర్స్ బట్టి చూస్తున్న వాటిల్లో చదువు మీద శ్రద్ధ ఉన్న పిల్లలకి అవి ఎంతవరకు అక్కడికి వస్తాయి కూడా తెలిసిన ఉదంతంలో కార్యాచరణ ఏమైనా చెప్తారా ప్రజలకి దయించి? Thank you very much.